చిగురు తుంచితే కాడలను తీసేస్తే మేలు. అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. ప్రతి ప్రకృతి ప్రేమికుడికి మనకు జీవనాధారమైన మొక్కకు ప్రాణం పోసి తద్వారా మన ప్రాణాలకు జీవవాయువును ప్రసాదించే మొక్కలను తమ ఇంట పెంచుకొని చేర్చుకునే ప్రతి ఒక్కరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. చిన్నపాటి చిట్కాలు పాటిస్తే చాలు, మొక్కలు నిండుగా గుబురుగా పువ్వులతో వికసిస్తాయి. మనం వేసే మొక్కకు కొత్తగా ఒక చిగురు వస్తుంది. కుండీల్లో మొక్కలు పెంచేవారు ఆ చిగురును చూసి మురిసిపోతే మొక్కకు నిండుతనం రాదు. చిన్న మొక్క గుబురుగా, గుజ్జుగా, నిండుగా, నిబ్బరంగా కనిపించాలి, పెరగాలి, రావాలి అనుకుంటే మీ మనసును కాస్త కఠినపరుచుకొని వచ్చిన చిగురును మీ మునివేళ్లతో తుంచివేయాలి. అలా తుంచగానే రెండు రోజుల్లో చుట్టూ పలవలు వేస్తూ అంటే కొమ్మల్లా వస్తూ మొక్క స్వరూపం మారిపోతుంది. ముస్తాబైన పెళ్లి కూతురిలా నిండుగా కనిపిస్తుంది. ఇలా మీకు మొక్క స్వరూపాన్ని బట్టి మొక్కను ఎలా చూడాలనుకుంటున్నారో ఆ చోట మీరు చిగురును తుంచుకోవాలి. ఇలా చేస్తే మీకు మొక్క నిండుగా, గుబురుగా, గుజ్జుగా కనిపిస్తుంది. రెండవది, మందార పువ్వులు చూడగానే మనసుకు ఏదో తెలియని ఆనందం. కొంతమంది తుంచి తలలో పెట్టుకుంటారు, మరికొంతమంది భగవంతుని ముందు భక్తి శ్రద్ధలతో సమర్పిస్తారు, ఇంకొంతమంది మొక్కకు ఉంచి ఉన్న రెండు రోజులు పువ్వుల ద్వారా సంభ్రమాశ్చర్యాలకు నిండైన ఆనందాన్ని పొందుతూ ఉంటారు. పూసిన పువ్వులను కాడతో సహా తీసేస్తే మొక్క చుట్టూ మొక్కలు నిండుగా వస్తాయండి. రోజు క్రమం తప్పకుండా మందారాలను అందిస్తాయి. ఇలా మీరు మొక్కలకు పువ్వులను ఉంచినా తప్పకుండా వాడిన పువ్వులను పూర్తిగా కాడలతో సహా మీరు తుంచి వేస్తేనే చక్కగా మొక్క నిండుగా ఎదుగుతూ పువ్వులను ఇస్తుంది, పువ్వులు పూసే మొక్కలు. మూడవది, ఎండిన ఆకులను, పండిన ఆకులను మీ కంట పడగానే మొక్క నుంచి తొలగించుకోవాలి. ఇదిగోండి, ఎటువంటి మొక్కనైనా సరే మీరు పండిన ఆకు తనంత అంటే ఏ మొక్క అయినా సరే మనం వదిలేసామనుకోండి, తనంత తనంతట తానే రాలేంత వరకు ఉంచితే మొక్కకు మొక్క ఆకును రాల్చడానికి పూర్తి శక్తిని ఉపయోగించి క్రమక్రమేపీ బలహీనపడిపోతుందండి మొక్క. కాబట్టి మీరు చూసిన వెంటనే ఎండిపోయిన, మాడిపోయిన, పండిపోయిన, ముడతల పడిన ఆకులను మొక్క నుంచి తొలగిస్తే మొక్కలు చక్కగా పెరుగుతాయి. ఎందుకంటే ముందు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించేది మొక్కలు బాగా పెరగాలంటే ఎరువులు అందించాలని, ఎలాంటి ఎరువులు అందించాలి అని రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ మొక్కలను పెంచేవారు ముందుగా తేలికపాటి చిట్కాలను పాటిస్తే చాలండి. ముందు మన మేడ మీద పెరటిలో మొక్కలు బలాన్ని పొందుకుంటాయి. ఈ చిట్కాలను మనం పాటిస్తే పువ్వులను కూడా అందిస్తాయి, ఫలాలను చక్కగా ఇస్తాయి. దయచేసి మీ కుండీల్లో మొక్కలు గుబురుగా గుజ్జుగా పెరగాలి అంటే ఈ చిట్కాలను చేసి చూడండి, చక్కని ఫలితాన్ని మీరు చూస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి, నన్ను ప్రోత్సహిస్తూ ఒక లైక్ చేయండి. పలకరించాలని మీ మనసుకు చెబితే మీ కామెంట్తో పలకరించండి. స్వరాగ కోకిల వీడియోస్లో మరిన్ని వీడియోస్ వచ్చేలా సబ్స్క్రైబ్ చేసి మీ సహకారాన్ని బలాన్ని అందించండి. వీక్షించిన మీకు నా హృదయపూర్వక నిండు ధన్యవాదములు.